ఓం. మన భగవత్శక్తి అసోసియేషన్ ద్వారా రేషన్ ప్రతి నెల ఒక పదమూడు మందికి వాళ్ళ ఇంట్లో పరిస్థితులను చూసి మన అసోసియేషన్ ద్వారా ఇస్తూ ఉన్నాం. ప్రస్తుతానికి రెండు నెలలు ఇచ్చాం, ఇది మూడవ నెల ఇస్తూ ఉన్నాం. వాళ్ళు పరిస్థితి ఏంటి మీకు వీడియో ద్వారా ఎవరైతే వాళ్ళకి సహాయం చేస్తున్నారో వాళ్ళు వాళ్ళ పరిస్థితిని కూడా గమనించి భవిష్యత్తులో కూడా మన అసోసియేషన్ నుండి వాళ్ళకి ఏమైనా సహాయం చేయగలమేమో అనేటువంటి ఉద్దేశంతో ఈ వీడియో చేస్తూ ఉన్నాను. అమ్మ, మీ పేరేంటి?
సుశీల గారండి.
సుశీల గారు. ఓకే, ఎక్కడుంటారు మీరు?
ఇది ఇక్కడే ఈ గుడి ఉందా?
గుడి దగ్గర, మొదటి దుర్గాపురం గుడి దగ్గర ఉంటారు. ఓకే, ఏం చేస్తూ ఉంటారు మీరు?
నేను టీ అమ్ముతాను, నీకు తెలుసుగా.
ఓకే
ఇక్కడ అందరికి పోతాను.
ఓకే, సరే. ఇప్పుడు రేషన్ రెండు నెలలుగా తీసుకున్నారు కదా, ఇప్పుడు మూడో నెల తీసుకుంటున్నారు.
తీసుకోండి కదా.
మీరు ఒక్కరే ఉంటున్నారు, ఒంటరిగా ఉంటున్నారు. ఓకే, ఈ ఈ రేషన్ వల్ల మీకు ఉపయోగం ఉందా? మీకు ఏమైనా హెల్ప్ అవుతుందా? ఓ
నాకు నెలకు సరిపోతుంది.
నెలకు సరిపోతుంది. రేషన్ ఎలా ఉంది?
బాగుంది నాన్న, అన్నం బాగుంది.
బాగుందా? అన్నం బాగుంది. మీకు ఇచ్చిన సరుకులు అవి బాగున్నాయా?
బాగున్నాయి నాన్న.
ఓ, హ్యాపీగా ఉంటున్నారా?
యాభై
సరే, ఓమ్మ, thank you.
ఆ.
మీరు ఈ నెల ఇప్పుడే వచ్చారు కదా, ఎక్కడి నుండి వచ్చారమ్మా మీరు?
బాలనగర్ నుంచి.
బాగున్నారు. పేరేంటి?
మజ్జి కనకమహాలక్ష్మి.
మజ్జి కనకం. మీకు చెయ్యలేదుగా?
లేదండి, హ్యాండిక్యాప్.
ఓకే, హ్యాండిక్యాప్డ్. సరే అమ్మా, మీరు ఒక్కరే ఉంటున్నారా?
అవును, లేరండి ఎవరు.
పిల్లలు ఎవరు లేరు, మీరు ఒక్కరే ఉంటున్నారు. ఓకే, ఈ నెల నుండి మీకు రేషన్ ఇస్తున్నాం. సరే అమ్మా. ఓకే, మీరమ్మ చెప్పండి, మీరే అమ్మ.
నా పేరు జయశ్రీ అండి. మా ఆయన గారి పక్షవాతం వచ్చి ఆరు సంవత్సరాలు అవుతుంది. ఆయన ఒక సంవత్సరం నుంచి మరీ బాగోలేదన్నమాట. నేను ఇల్లు మొత్తం గడిపేది, ఇద్దరు పిల్లలు, నేను.
ఏమేమి ఇస్తున్నారు రేషన్లో?
నూనె, చింతపండు, కందిపప్పు, శనగగుళ్ళు, కారం, పసుపు, బియ్యం ఇస్తున్నారండి. గోధుమ పిండి, సబ్బు, ఒంటి సబ్బు, బట్టల సబ్బు, పేస్టు,
గోధుమ పిండి. ఓకే ఓకే, ఇన్ని ఐటమ్స్ ఇస్తున్నారు. ఓకే,
అన్ని ఐటమ్స్ ఉన్నాయి సార్. చాలా ఉపయోగంగా ఉంది సార్. ఎవరి సంగతి ఏమో కానీ మా ఇంట్లో అయితే చాలా ఇవ్వటం వల్ల చాలా ఉపయోగం ఉంది. అది సార్.
చాలా thank you, thank you very much. మీరు ఈరోజు ఈ ఈ వారం వచ్చారమ్మా, ఈ నెల వచ్చారు కదా, మీరు ఎక్కడ ఉంటున్నారు?
అవునండి అవునండి. నా పేరు ఇక్కడ రోకళ్ళపాలెం దగ్గర ఉంటున్నామండి.
రోకలపాలెం దగ్గర ఉంటున్నారు.
నా పేరు పావని అండి. పరిస్థితి ఏం బాగోలేదు. మా ఆయన గారు హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోయారు. ఇలాగా వంట వంటకని వెళ్ళేదాన్ని, వంట కూడా తీసేశారు. తడిగుడ్డ పెట్టి అంట్లు తోముకుని అవి కూడా గడవటం లేదు, ఇల్లు గడవటం లేదు. ఇద్దరు ఆడపిల్లలు వెళ్ళిపోయారు. వాళ్ళు నాకు నేను ఒక్కదాన్నే ఉండిపోయానండి. నాకు చూసేవాళ్ళు కూడా ఎవరు లేరండి. వీళ్ళు గడవటం లేదా.
సరేనమ్మా, మేము కూడా ఇక నుంచి మీకు రేషన్ ఇచ్చే ప్రయత్నం చేస్తాము. మాకు ఎంత ఎంత చేయగలమో అంత చేస్తాము.
సరే అండి.
మేము కూడా ఇంకొకరు ఎవరో ఇస్తేనే మేము ఎవరిని అడుగుతున్నాము, అందుకే ఈ వీడియో చేస్తున్నాను కూడా.
అవును.
ఎవరైనా మనకు సపోర్ట్ చేస్తే మేము మీకు సపోర్ట్ చేయడానికి ముందు ఉంటాం. ఓకే, thank you.
ఇద్దరు ఆడపిల్లలు అయిపోయారండి, మా పిల్లలు కూడా లేరండి. నాకు చూసేవాళ్ళు, నేను ఒక్కదాన్నే ఉంటున్నానండి.
సరే, ఓకే ఓకే. మీరు ఎక్కడి నుండి వస్తున్నారమ్మా?
చుట్టుకుంటుంది.
చుట్టుగుంట నుండి వస్తున్నారు. మీ పేరు?
ఉమా.
ఉమా. ఇంట్లో సమస్య ఏంటమ్మా?
నాకెవరు పిల్లలు లేరండి, ఇద్దరు అబ్బాయిలు చనిపోయారు, భర్త వదిలేసి వెళ్ళిపోయాడు.
ఓ,
నేను ఇంట్లో పని చేసుకుని బతుకుతున్నాను, ఇళ్ళల్లో పని చేసుకుని బతుకుతున్నాను.
ఇంతకుముందు తీసుకున్నారమ్మా రేషన్? రెండు రెండు నెలలుగా తీసుకున్నారా?
ఇది మూడు ఇది మూడో నెల అయ్యా,
ఇది మూడో నెల తీసుకుంటున్నారు.
మూడో నెల ఉందంటే మరి ఒక్కదాన్ని కదా కష్టపడిన, హార్ట్ ఆపరేషన్ కూడా చేయించుకున్నా, టెంట్ వేసారు.
రేషన్ వల్ల ఉపయోగం ఏముంది మీకు? సరే.
ఈ బాధకు ఒక అదొకటి అదొకటి ఎదురొచ్చింది. కష్టపడి కష్టపడి పని చేసుకోలేకపోతున్నా. మా ఇంటికాడ బాబు శేఖర్ బాబును భవానీ గారు చెప్పారు, నీకు అసలు ఏది ఆధారం లేదు కదా అంటే నీకు ఏదో ఒకటి చూపిస్తామని చెప్పేసి చూపించారు. కొంచెం ఉపయోగం ఉంది నాయన, దానివల్ల బాగానే ఉంటుంది, అన్ని అన్నిట్లో బాగానే ఉంటుంది.
సరే, రేషన్ బాగుంటుందమ్మా? భోజనానికి అన్నిటికీ బాగుంటుందా? Okay, thank you. మీరు ఇప్పుడే వచ్చారా? ఈ మీకేంటి ప్రాబ్లం? మీ పేరేంటి?
సత్యనారాయణ గారు
సత్యనారాయణ గారు. ఓకే, మీకు ఇంట్లో సమస్య ఏంటి?
ఇంట్లో జాగ్రత్త, జీతం జాగ్రత్త.
ఓకే, శంకర్నాథ్ గారు పంపించారు మిమ్మల్ని.
అవునండి.
సరే, ఈ రేషన్ రేషన్ మీకు ఈ ఈ నెల ఇస్తాము.
ఈ నెల.
ఎలా ఉంటుంది ఏంటనేది వచ్చే నెల చూస్తూ చూద్దాం. Okay, thank you thank you. Okay sir, ఇది మీకు ఇక్కడికి వచ్చిన వాళ్ళని పరిచయం చేశాను నేను. వాళ్ళ పేరు, ఎక్కడి నుండి వస్తున్నారు ఏంటి అన్నది. మన అసోసియేషన్ మెంబర్స్ శంకర్నాథ్ గారు, విజయలక్ష్మి గారు, చంద్రశేఖర్ గారు, కనకదుర్గ గారు అండ్ మన ప్రకాష్ గారు, వెంకటేశ్వర గారు, వీళ్ళందరూ వీళ్ళని వాళ్ళకి తెలిసిన ఏరియాలో వాళ్ళ పరిస్థితి బాగోలేదండి, వీళ్ళకి రేషన్ ఇస్తే బాగుంటుంది అని వాళ్ళ వాళ్ళ ఇంట్లో పరిస్థితి చూసి మరి మన అసోసియేషన్ దాకా తీసుకొచ్చి వీళ్ళకి ప్రతి నెల రేషన్ ఇస్తూ ఉన్నాం. రెండు నెలలు ఇచ్చాము, ఈ నెల కూడా ఇస్తూ ఉన్నాం. నెక్స్ట్ ఇంకో ఐదుగురిని, ఐదుగురు బెడ్లపైనే ఉంటారు వాళ్ళు. వాళ్ళు చేతులు కాళ్ళు పనిచేయక, ఒక ఆమె బ్లై బ్లైండ్ అమ్మాయి ఉంది. ఇంకా మిగతా వాళ్ళు కూడా బెడ్ నుండి లేచి రావడానికి కూడా కష్టమైన వాళ్ళని కూడా చూసి వాళ్ళ ఇళ్లలో ఇస్తూ ఉన్నాం. మొత్తం ఈ నెల పదమూడు మందికి ఇస్తున్నాం. ఫస్ట్ మనం ఐదుగురికి ఆరుగురికి ఇద్దాం అనుకున్నాం, తర్వాత దాన్ని పది మందిని చేసాం. ఈరోజు మరో మరో ముగ్గురు మనకు రిక్వెస్ట్ చేయడం వల్ల వాళ్ళని కూడా యాడ్ చేయడం జరిగింది. పదమూడు పదముగ్గురికి మనం ఎనిమిది ఎనిమిది వందల యాభై రూపాయల నుండి వెయ్యి రూపాయల దాకా ఖర్చు అవుతుంది. ఒక కిట్ బ్యాగ్ మనం ఇస్తూ ఉన్నాం. ఈ కిట్ చూడండి, మనకి ఇట్లా ఉంటుంది.
ఈ కిట్ బ్యాగ్ మనకి ఇట్లా ఉంటుంది. దీంట్లో ఏ ఏ సరుకులు ఉన్నాయని చెప్పి మనం ఒకరిని అడిగాము, చెప్పారు. సో ఇలా కిట్ బ్యాగ్ మనకి ఎయిట్ ఫిఫ్టీ అవుతుంది. ఇలా మనం ఇలా సహాయం చేస్తూ ఉన్నాం. ఈ నెల నుండి పదముగ్గురికి ఇస్తూ ఉన్నాం. కాబట్టి భగవత్శక్తి అసోసియేషన్ మెంబర్స్, సేవా సభ్యులు, యోగా సభ్యులు ఎవరైనా ముందుకొచ్చి ఇంకొంతమందికి సేవ చేయగలిగితే చేయొచ్చు. మీరందరూ కూడా ఈ మహత్తర కార్యం, మంచి కార్యం అనుకుంటా ఉన్నాం. ఒకరికి మనం సేవ చేయడం దైవం ఏమంటారు, అది భక్తితో సమానం, దైవభక్తితో సమానం. సేవ అనేది అందరికీ కుదిరేది కాదు, ఎంతో అదృష్టం ఉంటే తప్ప మనకి సేవ దక్కదు. అందువల్ల మీరు కూడా తలో చేయి వేసి ఇలాంటి వాళ్ళని ఆదుకుంటే అది ఆ అందులో ఉన్న భగవంతుడు ఇచ్చే ఏదైనా పుణ్యం అది మీకే దక్కుతుంది, వాళ్ళ ఆశీర్వాదం దక్కుతుంది. వాళ్ళకి మీరు చేసిన సేవ పది రూపాయలదైతే భగవంతుడు మీకు అంతకి వంద రెట్లు ఎక్కువ మీపై కరుణ చూపిస్తాడు. ఎందుకంటే అభాగ్యులకి మనం సేవ చేయడం అనేది అందరూ చేసేది కాదు, కొంతమంది చేస్తారు. మీ వల్ల మరొకరికి మా మరొకరి జీవితంలో ఆనందాన్ని ఇచ్చే వాళ్ళం అవుతాం. ధన్యవాద్, thanks. జై శ్రీరామ్. ఓం.